రామ్రెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అనుచరుడిగా కామేపల్లి మండలం పండితాపురం గ్రామం డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ను గత ప్రభుత్వం మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు కలిసి అక్రమ కేసులు బనాయించి చిత్రహింసలకు గురి చేసిన విషయం అందరికీ విదితమే.
గత ప్రభుత్వ అరాచకాలకు పరాకాష్ట 52 రోజులు జైలు జీవితం అనుభవించిన మల్లిబాబు యాదవ్ ఈ రోజుకు సంవత్సరం పూర్తయింది. గడిచిన కాలంలో ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ ప్రతి కార్యక్రమాలకు అనుచరుడుగా ప్రజల్లో మమేకమైన వ్యక్తిని ఇలా చేయడం కరెక్ట్ కాదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో తనకంటూ మంచి స్థానాన్ని ఇవ్వాల్సిందిగా కామేపల్లి మండల ప్రజలు, యాదవ బిడ్డలు అందరూ ముక్త కంఠంతో విన్నవించడం జరిగింది. పొంగులేటి అనుచరులందరికీ నేనున్నానంటూ ప్రతి వ్యక్తికి న్యాయం చేసే మనిషి దగ్గర పనిచేయడం సంతోషంగా ఉందని ఆయన మీడియా ముందు వాపోయారు.
శ్రీనివాసరెడ్డి గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరటం కోసం లక్షల మందితోటి మరి ఆ రోజు కనకయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు నాయకత్వంలో అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. చేరిన తర్వాత 3వ తారీఖు, 4వ తారీఖు ఈ పండితాపురంలో జరిగినటువంటి చిన్న అల్లర్లకు నాకు ఎలాంటి సంబంధం లేనప్పటికీ నా మీద అక్రమంగా కేసు పెట్టి 57 రోజులు జైలు జీవితాన్ని గడిపినటువంటి రోజు ఈరోజు. నా రాజకీయ జీవితంలో ఈరోజు బ్లాక్ డేగా భావిస్తూ ఉన్నాను. మరి అంతకుముందు 2023 జనవరి 23వ తారీఖున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లెంద నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమ్మేళనం పెడితే ఆ రోజు కోరం కనకయ్య గారి నాయకత్వంలో ఆయన అధ్యక్షతన ఇల్లెందులో జరిగినటువంటి నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమ్మేళనంలో నేను పాల్గొనటం, జనాలను తరలించటం, నేను మాట్లాడటం. మరి ఆ రోజు నాకు తెల్లారే డీసీఓ గారు సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా నిన్ను తొలగిస్తున్నామని చెప్పేసి నాకు నోటీసు పంపించటం, నేను అర్హుడైనప్పుడు నన్ను ఎట్ట తొలగిస్తారని చెప్పి నేను కోర్టుకు పోతే నాకు స్టే తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి గతంలో ఉన్నటువంటి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కావాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఆయన అనుచరుడుగా పనిచేస్తున్నని చెప్పి కనకయ్య గారి నాయకత్వంలో మరి నన్ను దెబ్బతీయటం కోసం మరి నా మీద అక్రమ కేసు పెట్టి, మరి అక్రమ కేసు అది 4వ తారీఖు ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ నాతో పాటు ఇంకా 14 మందిని పెట్టారు. మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత నేను 10వ తారీఖు ఈరోజు, అంటే ఈ రోజుకి నేను సంవత్సరం అయింది, కోరం కనకయ్య గారు జడ్పీ చైర్మన్గా
మీ రాజకీయ ప్రస్థానం ఫస్ట్ నుంచి టీడీపీ లేదా దాని నుంచి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు ఆయన గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన అనుచరుడిగా మీ పేరుంది ఇక్కడ పనితాపురం కాంపల్లి మండలంలో ఇల్లెందు కాన్స్టిట్యున్సీ కానీ ఇవన్నీ. తర్వాత ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్లో, మీకు ఏమన్నా పదవి కానీ లేకపోతే మిమ్మల్ని ఎలా చూస్తున్నారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ లేకపోతే పొంగులేటి అనుచరుడిగా?
గతంలో 2000 నుంచి 2004 వరకు టీడీపీ మండల అధ్యక్షుడిగా పనిచేసిన ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో నా మండలాన్ని ఆదర్శ మండలంగా తీర్చిదిద్ది నేను ఉత్తమ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత 2004లో కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక తమ్ముడు లెక్క నన్ను భావించి నాకు సహకరించి ఈరోజు నేను ఈ స్థాయిలో మీతోటి మాట్లాడుతున్నానంటే దివంగత స్వర్గీయ రామిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి నాకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, నాకు పెట్టినటువంటి అది భిక్ష అంటారా ఏమంటారో, ఆయన గారు ఆ రోజు లేకపోతే, నన్ను కాపాడకపోతే 2007లో నన్ను చంపటానికి, 2006లో స్థానిక సంస్థల ఎలక్షన్లలో మరి నన్ను చంపుదామని నా మీద బాంబులేసి హత్యా ప్రయత్నం చేశారు. చేసినప్పుడు కూడా వెంకటరెడ్డి గారు మరి నిలబడి మరి దోషుల్ని శిక్షించేంత వరకు మరి ఆయన గారు కూడా పనితాపురంలో మరి మా వాళ్ళ మీద బాంబులు వేస్తే మీరు ఏం చేస్తారని చెప్పి అధికారులని నిలదీయటం, ఆయన గారి మీద కూడా మరి ఎస్పీ గారిని ఏదో అనడని చెప్పేసి ఆ రోజు కేసు పెట్టినటువంటి కేసు భరాయించినటువంటి మహానుభావుడు రామిరెడ్డి వెంకటరెడ్డి గారు. నా రాజకీయ జీవితంలో వెంకటరెడ్డి గారిని ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేనని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత జరిగినటువంటి పరిణామాలలో నేను పొంగులేటి కోరం కనకయ్య గారి నాయకత్వంలో మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అనుచరుడుగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ గెలుపు కోసం వీటన్నిటిని కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మన నమ్ముకున్నటువంటి, మరి మనం ఆశించుతున్నటువంటి మరి బాధలు పోతాయని, మనం నమ్ముకున్నటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందని, మరి మనం నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఏదైనా చేయగలుగుతామని చెప్పేసి ఒక భరోసాగా ఉన్న తర్వాత మరి ఇక్కడ ఈ మండలంలో, ఈ గ్రామంలో చూసుకుంటే మరి కనకయ్య గారు ఓడిపోవాలి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి, కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని చెప్పేసి మరి ఏదైతే ఇక్కడ కొంతమంది మరి అట్లా ప్రసారం చేసినటువంటి ఒక బాధ్యులని ఇక్కడ పార్టీకి తెలియకోకుండా, ఇక్కడ కార్యకర్తలకు తెలియకోకుండా మరి పార్టీలో చేర్చుకోవటం మరి చాలా అది ఒక బాధాకరంగా మరి భావిస్తూ ఉన్నాం. దానికి మీరే చెప్పాల్సినటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మరి కనకయ్య గారి నాయకత్వంలో పొంగులేటి సీనన్న అనుసరుడుగా, పొంగులేటి సీనన్న ఏది చెప్పినా, ఏది ఇచ్చినా, ఏమి చేయమన్నా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకోటి ఏంటంటే అండి, ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి కుర్మ గొల్లలకు కానీ వీళ్ళందరికీ కూడా గొర్రెలు ఇవ్వటంలో కానీ లాస్ట్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న వాటిలో కూడా మీకంటే ఒక మంచి నేమ్ ఉంది. అట్లనే రామిరెడ్డి వెంకటరెడ్డి గారి అనుచరుడిగా, మన పొంగులేటి సీనన్న మంత్రి గారి అనుచరుడిగా ఉంది. కానీ మీకు తెలియకుండా ఇక్కడ కామేపల్లి మండలం కానీ ఇల్లెందు కాన్స్టిట్యున్సీలో మీకంటూ ఒక మంచి పేరున్న వ్యక్తిని పక్కన పెట్టాలన్న ఆలోచన ప్రతిసారి ఉంటుంది. అదే ఏంటి అసలు?
అది ఏంటంటే నేను మొక్కచూటి మనిషిని, ఫేస్ టు ఫేసు, నాకు దొంగ దాపరకం ఉండదు, నాకు అబద్ధాలు చెప్పటం ఉండదు. ఎవరన్నా ఏదన్నా అంటే వాళ్ళకి నేను న్యాయం కోసం కూడా పోరాడతా, ముఖసూటిగా మాట్లాడతా, మాట అంటే పడను. నేను ఎక్కడ కూడా కమర్షియల్ కాదు, నేను కాంట్రాక్ట్లు చేసేవాడిని కాదు, నేను పోలీస్ స్టేషన్ పైరాలు చేసేవాడిని కాదు, ఎంఆర్ ఆఫీస్ పైరాలు చేసేవాడిని కాదు. నేను ఎక్కడ కూడా నా సొంత ఖర్చులతోటి నేను సొంతంగా కార్యకర్తల కోసం ఎవరికి ఆపద వచ్చినా అన్న అంటే నేను కూడా నా చేతనైనదిగా ఆ కనకయ్య గారి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో నేను పనిచేస్తాను తప్ప ఎవరు ఏమన్నా కొద్దిగా నేను మొగసూటిగా మాట్లాడతా కాబట్టి వాళ్ళకి కొంత ఇష్టం ఉండదు. ఈయన అనేది నాకేం అబద్ధాలు చెప్పటం ఈ మాటలు నాకు తెలియదు.
చివరిగా అండి, పొంగులేటి అనుచరుడిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆయన అన్యాయం చేయడం అనేది ఒక రూమరు, అది అందరికీ తెలిసిన విదితమే. అయితే మ్యాక్సిమం నామినేటెడ్ పోస్టులు ఆయనకు అనుచరులకు అందరికీ ఇచ్చారు. ఫైనల్గా ఒక ఇద్దరు ముగ్గురులో మీ పేరు కూడా వెలుగులోకి వచ్చింది. దీని గురించి మీరు ఎట్లా ఆశా వ్యక్తం ఏమైనా చేస్తున్నారా?
మేమైతే అట్లాంటిది ఏం చేయటం లేదు. అంటే సీనన్న ఏదో చేస్తాడని ఒక నమ్మకం అయితే మాకున్నది. ఎందుకంటే ఆయన నమ్ముకున్న కార్యకర్తని ఎవరిని కూడా అన్యాయం చేయలేదు. అన్న అంటే నేనున్నా అని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాలో ఎవరికి ఆపద వచ్చినా మరి ఆయన తలుపు తట్టి భుజం మీద చేయేసి మరి మనోధైర్యాన్ని కల్పించి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద, కనకయ్య గారి మీద ఒక నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతో ఏదో మరి చేస్తారనేది మా కమ్యూనిటీ పరంగా కూడా నన్ను చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కలుద్దాం మినిస్టర్లు అంటూ ఉన్నారు. మరి నేను పొద్దున్న లేస్తే కలుస్తూనే ఉన్నాం, అందరి మినిస్టర్లు కూడా కలుద్దాం మేము వస్తామని చెప్పేసి మరి ఒత్తిడి చేస్తున్నప్పటికీ సీనన్న దృష్టిలో అయితే ఉన్నది, సీనన్న న్యాయం చేస్తాడు అని చెప్పేసి మేమైతే ఆశిస్తూ ఉన్నాం మా కమ్యూనిటీ పరంగా. శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి దయాకర్ రెడ్డి గారు తీసుకొచ్చి నన్ను ఈరోజు పోలీసులకు సరెండర్ చేశారు. బసవారెడ్డి గారు నన్ను సరెండర్ చేసిన తర్వాత 11 గంటలకు సరెండర్ చేస్తే 5 గంటల వరకు నన్ను నిలబెట్టి నానా దుర్భాషలాడి నన్ను చిత్రహింసలు పెట్టి మరి ఆ రోజు నన్ను జైలుకు పంపిస్తున్నట్టుగా కోర్టు తీసుకుపోయి రాత్రి 9 గంటలకు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్లో పండబెట్టి మరి తెల్లారి నన్ను తోలటం, మరి మా ఫ్యామిలీని మా భార్యని, నా బిడ్డల్ని, నా అల్లుడిని కూడా, మరి నా బిడ్డ చిన్న బిడ్డ హైదరాబాద్లో ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు మరి ఆయన జీబులు ఎక్కించుకొని ఆడికి తీసుకుపోవటం, మరి ఇక్కడ నా ఇంటి దగ్గర మహిళా ఎస్ఐ, సిఐ గారు నా ఇంటి ముందు పెట్టి ఎవరు వచ్చినా కూడా ఎందుకు వస్తున్నారు, ఏం పని ఇక్కడ మీకు అని అందరిని కూడా భయభ్రాంతులను చేసినటువంటి మరి గత ప్రభుత్వం. మరి అలా చేసినటువంటి ప్రభుత్వాన్ని మరి ఓడించాలి. ఆ ప్రభుత్వం చేసినటువంటి లోపాలు, ఆ ప్రభుత్వం చేసినటువంటి దౌర్జన్యాలు, ఆ ప్రభుత్వం చేసినటువంటి మోసాలన్నీ కూడా డిసెంబర్ 7వ తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అన్ని నియోజకవర్గాలు తిరిగి మరి కుర్మ యాదవుల్ని, గొర్రెల సంఘాలని మరి అవగాహన సదస్సులు పెడుతూ మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మన పేదవాళ్ళ జీవితాల్లో ఎలుగులు నిండుతాయని చెప్పి ఆ రోజు ఎక్కువ మెజార్టీ రాష్ట్రం కూడా ఉమ్మడి జిల్లాలో మరి తిరిగి నేను మరి ఎన్నో ప్రయత్నం చేసి కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేశానని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి పొంగులేటి సీనన్న అనుచరుడిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నమ్ముకొని మరి నేను మరి రాజకీయాలలో పోతా ఉన్నాం. మీరు మీరు అడగకుండా నేను.
అయితే ముఖ్యంగా